మీ అయ్యా సుబ్బిగాడు, అది పాట ఉంటుంది చూసాం, మా అయ్యా సుబ్బిగాడు మీ అయ్యా రావు గారు అని ఓ పాట కూడా ఉంటుంది. ఈ సందర్భంలో మేము చెప్తా ఉన్నాం, అంటే రెస్పెక్ట్ ఉండదు. ఉన్నత కులస్తులకేమో అయ్యా గారు సారు అని అంటారు. ఇక ఈ నిమ్న వర్గాలకు, ఈ అంటరానితనాలు ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళని ఎట్లా అంటే అరే పొరే పొరే వారి తోరి ఓయ్ ఇట్లనే ఓ రెస్పెక్ట్ ఉండదు, ఓ రీతి రివా ఏం ఉండదు. ఇట్లా అణిచివేయబడతారు, వాళ్ళని తక్కువ చూస్తారు, వాళ్ళని కించపరుస్తారు, రెస్పెక్ట్ ఉండదు. కనుక ఒక ఎస్సీ ఎస్టీ మాల మాదిగ ఎవరైనా కూడా ఐఏఎస్ అయితే సలాం కొడతాడు ఎవడైనా అని చెప్పేసి అంబేద్కర్ గారు రిజర్వేషన్ కల్పించిండ్రు. మరి ఎందుకు వీళ్ళకి రిజర్వేషన్ కల్పించిండ్రు అంటే వీళ్ళ దగ్గర ఆర్థికంగా అంత స్తోమత లేదు, వీళ్ళు అణిచివేయడం వలన, లేకపోతే సరైన పని వీళ్లకు నాటి కాలం నుండి ఇవ్వకపోవడం వలన, లేకపోతే వీళ్ళ నుంచి పన్నులు ఎక్కువ రాబడడం వలన, లేకపోతే వీళ్ళని తొక్కేయడమా, ఇంకోటి ఇంకోటి ఇలా రకరకాల కారణాల చేత ఆర్థికంగా ఈ నిమ్న స్థాయి వర్గాలకు చెందిన వారు ఎవరు కూడా బలపడలేదు. వీళ్లకు చదువుకునే స్తోమత లేదు, వీళ్ళను ప్రత్యేకంగా పాఠశాలలోకి రానిలేదు. ఇటువంటి ఎన్నో దారుణాలు, ఎన్నో వివక్షతలు, ఎన్నో ఇబ్బందులు వీళ్ళు ఎదుర్కొన్నారు. కనుక రిజర్వేషన్ కల్పించి వీళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, ఇంజనీర్లు కావాలని చెప్పేసి వీళ్ళకు ప్రత్యేకంగా పాఠశాలలో ఫీజుల విషయంలో కానీ, కాలేజీల్లో వీళ్ళకు ఆ కట్టే ఫీజుల విషయంలో కానీ, జాయినింగ్ ఫీజులు కానీ, సంథింగ్ ఇటువంటి ఉద్యోగాల్లో ఏజ్ను పెంచడం కానీ, ఆ పరిమితి వీళ్ళ గడువు ఎక్కువ ఇవ్వడం కానీ, ఇటువంటివన్నీ ఎందుకు చేసిండ్రు అంటే ఆ యొక్క వివక్షత అనేది పోవాలి. నిజంగా రిజర్వేషన్ అనేది లేకపోయి ఉండుంటే ఇంకా కూడా ఈ కులస్తులు అందరూ కూడా అణిచివేయబడ్డ వారిగానే ఉండేటోళ్ళు. ఒక ఎస్సీ, ఒక మాదిగకు సంబంధించిన వ్యక్తి సిఐ కాలేకపోయిండు అనుకో, రిజర్వేషన్ లేకపోవడం వల్ల ఏముంటుంది చెప్పండి? ఉన్నత వర్గాల వాళ్ళే సిఐలుగా ఎస్ఐలుగా ఉంటే వీళ్ళు ఎప్పుడు కూడా అటెండర్లుగా, ఫ్యూన్లుగా ఉండేవాళ్ళు. ఈ దేశంలో అన్టచబిలిటీ అనేది దేశానికి పట్టుకున్న పెద్ద దరిద్రం. ఈ కాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది చాలా పెద్ద దరిద్రం, మొట్టమొదటి దరిద్రం కూడా అదే. చాలామంది ఏమంటా ఉంటారంటే ఈ కులం గొడవ ఎక్కువ ఉంటుంది ఈ దేశంలో, హిందూ ముస్లిం. తప్పు అది. హిందూ ముస్లిం అనేది ఒక స్టేజ్లోనే ఉంటుంది, ఒక స్టేజ్లోనే ఉంటుంది. కానీ ఈ యొక్క కాస్ట్, ఈ కులం పైన అనేది ప్రతి గల్లీ గల్లీకి ఉంటుంది, గల్లీ గల్లీకి, ఇల్లు ఇల్లుకు ఉంటుంది. ఈ హైదరాబాద్లో కూడా చాలామంది రెంట్లు ఉండడానికి ఒక ఇంటికి పోతే ఇంటికి టూలెట్ చూసి రెంట్ కావాలా అని చెప్పేసి మేము రెంట్కు ఉండాలనుకుంటున్నామని చెప్పేసి వాళ్ళని అడిగితే వాళ్ళు అడిగే మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే నువ్వు ఏం ఉద్యోగం చేస్తావు, నువ్వు ఏడికెంచలి వచ్చినావు, నీ ప్రాపర్ ఎక్కడా, నీ జీతం ఎంత అడగట్లే. నువ్వు మావనివేనా, ఏముట్లు బాబు మీరు, ఏముట్లు, అదొక రిధం మస్తు ఉంటుంది. మీరు ఏంది, మీరు ఫోన్లా ఏంది, మీరు ఏంది ఇది మనోళ్ళేనా అంటే మీ నాయన ఏంటిది అడిగే విధానం కూడా డైరెక్ట్ కూడా అడగడు. కానీ ఏంటిది మీ నాయన, మీరు కొందరు ఏం చేస్తారంటే అడుగుడు కూడా గమ్మత్ అడుగుతారు డైరెక్ట్ వాడే. అంటే ఇక అడగాల వద్దా, వీడు మావాడైనా కాదని తెలుసుకొని డైరెక్ట్ మీరు రెడ్డిసే కదా, కాదు ఆడుగా ఇక అనద్దు. కానీ ఈ తొక్కలో రెంట్ గురించి వెళ్ళి, ఈ తొక్కలో ఇంటి గురించి వెళ్ళి ఎందుకు నేను నా కులాన్ని నా మతాన్ని నేను తక్కువ చేసి చెప్పుకోవాలని చెప్పేసి వాడు వాస్తవం చెప్పిండే అనుకో. మామూలుగా కాదు మేము లంబాడియో, మేము మాదిగనో, మాలనో, మేము ఎస్సీయో ఎస్టీయో అని చెప్పిండు అనుకో. లేదు బాబు ఇది ఏమనుకోకండి సారీ, వేరే వాళ్ళు ఇప్పుడే అడిగిపోయినరు, వాళ్ళు అడ్వాన్స్ కూడా చేస్తామన్నారు అని అంటారు. ఇట్లనే నిజంగా ఇటువంటి పరిస్థితి హైదరాబాద్లోనే ఉన్నదంటే ఒక పల్లెటూర్లలో ఏ విధంగా ఉండుంటుంది. రెంట్ అడగనికి పోతే వాడు కులం అడుగుతూ ఉన్నాడు. ఒక టూలెట్ బోర్డు చూసి ఇంట్లో రెంట్ ఉండడానికి అద్దెకు ఇంటిని అడగడానికి పోతే వాడు కులం అడుగుతూ ఉన్నాడు. ఈ హైదరాబాదులో డెవలప్డ్ సిటీ, దేశంలో 4వ స్థానంలో దూసుకుపోతున్న డెవలప్డ్ సిటీలో హైదరాబాద్ అని ఒకటి అని చెప్పుకుంటా ఉంటారు కదా. మరి హైదరాబాదులోనే ఇంత పెద్ద డెవలప్డ్ సిటీలోనే ఇంత కాస్ట్ ఫీలింగ్ ఉంటే మరి ఒక పల్లెటూళ్ళలో, నిమ్న వర్గాలలో, ఈ అణచివేయబడ్డ అణగారిన వర్గాలలో పుట్టిన వారు నిజంగా ఎంత వివక్షతను ఎదుర్కొంటారు అనేది ఒకసారి అందరూ కూడా ఆలోచించాలా. నేను అందరికీ చెప్పేది ఒకటే, అగ్ర కులస్తులకైనా ఇంకోరికైనా నిమ్న వర్గాలకైనా ఎవరికైనా కూడా ఎట్లా చేసిరంటే చెప్పడే ప్రొనౌన్సియేషన్ కూడా అగ్ర కులస్తులు. ఇప్పుడు నేను కూడా గబుక్కున అనేసిన ఈ అగ్ర అంటే పైన ఉండేటోడే, ఈ కులస్తుడు ఈడే గొప్ప అనే ఒక విధానాన్ని ఫిక్స్ చేసేసిండ్రు. అటువంటి ఒక పరిస్థితిని ఈ దేశంలో తీసుకొచ్చిర్రంటే ఎంత నిరంకుశంగా వ్యవహరించారు కులస్తులపైన, ఈ నిమ్న వర్గాలపైన, ఈ మాదిగ మాల ఎస్సీ ఎస్టీల పైన అని చెప్పేసి అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. సరే, మనం ఏం మాట్లాడుకున్నాం, ఈ రిజర్వేషన్ గురించి మాట్లాడుకున్నాం. నిజంగా ఇవి ఎందుకు పెట్టిర్రు అంటే ఇటువంటి ఒక వివక్షత ఉన్నది కనుక ఆ వివక్షత పోవాలంటే ఈ అణచివేయబడ్డ అణగారిన వర్గాలందరూ కూడా పైకి రావాలి, వీళ్ళందరూ కూడా బాగుపడాలి. అందరూ సరిసమానంగా ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది? ఇప్పుడు మామూలు వెనకట చాలామంది మీరు పుస్తకాలు చదివితే కొన్ని పుస్తకాలు ఉన్నాయి, అంబేద్కర్ పేరిట కానీ కార్ల్ మార్క్స్ పేరిట కానీ కొన్ని పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాలు చదివినప్పుడు మీ అందరికీ తెలుస్తుంది ఎవరైతే అగ్రకులస్తులు అనే పిలువబడేవారు ఉన్నారు, అగ్రకులస్తులు అని పిలువబడేవారు ఉన్నారో వీళ్ళందరూ కూడా కుర్చీల్లో, బెంచ్లో, టేబుల్ మీద కూర్చుంటే రెండు మోకాళ్ళ మీద ఇట్లా రెండు చేతులు కట్టుకొని ఈ నిమ్న వర్గానికి చెందినవాడు ఎప్పుడు కూడా ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి. నిజంగా మీకు తెలియదు కానీ ఒకసారి చరిత్ర చూస్తే చాలామందికి ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్కు తెలుస్తుంది. పుస్తకాలు చదవడం లేకపోతే మీరు వీడియోలు చూడడం ఇంకోటి ఇంకోటి చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒక వ్యక్తి ఎవడైనా ఈ వ్యవస్థలో ఈ రోజుల్లో ఉండగలుగుతారా? ఒకసారి మీరు చెప్పండి, మీరు ఆలోచన చేయండి. మన ముందు ఒకడు వస్తున్నాడు, ఒక కులస్తుడా ఎవడో కానీ, వాడొకడు, వాడు మన కులానికి చెందినవాడు కాదు, వాడు అగ్ర కులస్తుడు అనే ఒక కమ్యూనిటీలో ఉన్నాడు. మనం ఉండగలుగుతామా ఇట్లా ఈ రోజుల్లో? ఇట్లా ఉండాలంటే మన వల్ల అవుతుందా? ఇది మనం ఆలోచించాలి. అంటే అంత వివక్షత, అటువంటి అవమానాలను ఎదుర్కొన్నాడు నాడు. అవన్నీ సహించలేక అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగంలో రిజర్వేషన్ కల్పించారు. ఎవడైనా రిజర్వేషన్ ఎత్తేయాలనుకుంటే, నేను మళ్ళా కూడా చెప్తున్నా, ఎవడైనా రిజర్వేషన్ ఎత్తేయాలనుకుంటే బిడ్డ మీ రాజకీయ నాయకులందరికీ చెప్తా ఉన్నా, మీ వ్యక్తిగత అవసరాల కోసమా లేకపోతే కుల వివక్షతతోనా, మీ ఇంకో బలుపా కావరమా ఇంకోటి ఏదైనా కానీ మీరు ఫస్ట్ ఈ కాస్ట్ డిస్క్రిమినేషన్ ఎత్తేయండి, ఈ కుల వివక్షతని ఎత్తేయండి, కాస్ట్ సర్టిఫికెట్లను కాలబెట్టండి భోగి మంటల్లో. జనవరిలో రావాల్సిన అవసరం లేదు సంక్రాంతి, రేపే సంక్రాంతి పెట్టండి, రేపే భోగి అనండి. ఆ భోగి మంటల్లో మొత్తం కాస్ట్ సర్టిఫికెట్లను వేసేయండి. సరే, అంత కాస్ట్ సర్టిఫికేట్లు, కాస్ట్ అనేది ప్రతి చోట తీసేసినంత మాత్రాన, ఈ అఫిడవిట్లలో డాక్యుమెంట్లు తీసేసినంత మాత్రాన కాస్ట్ అనే ఫీలింగ్ పోతుందా అంటే ఆబ్వియస్లీ పోకపోతుండొచ్చు. కానీ అది ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ తరం వరకే ఉంటుంది. ఇప్పుడు నాది ఏ కమ్యూనిటీ అనేది జనాలకు తెలుసు, నా ఊరోళ్ళకి తెలుసు, నా పక్కనున్న నా వ్యక్తులకు తెలుసు, మా కెమెరామ్యాను, మా ఎడిటరు వీళ్ళది కూడా ఏం కమ్యూనిటీ అనేది మాకు తెలుసు. కానీ ఎందుకు అంటే మేము చెప్పుకోవడం వలన, లేకపోతే ఈ కుల వివక్షత వలన, ఈ రిజర్వేషన్ ఉండడం వలన, కాస్ట్ సర్టిఫికేట్ ఉండడం వలన చెప్పుకుంటా ఉన్నాం. రేపు మా పిల్లలు పుడతారు, వాళ్ళ మనవరాళ్ళు పుడతారు, ముని మనవరాళ్ళు ఉంటారు. ఒక తరం, ఈ తరం జనరేషన్ చేంజ్ అయిన తర్వాత అప్పుడు వెనకంట కాస్ట్ ఉండేనంట, ఇట్లా ఒక కాస్ట్ అనేది ఉండేనంట, క్యాస్ట్ అనే ఒక ఫీలింగ్ ఉండేనంట అని చెప్పుకునే పరిస్థితి అప్పుడు వస్తుంది. ఇది ఇప్పటికిప్పుడు పోయేదైతే కాదు ఖచ్చితంగా. ఎందుకంటే కొన్ని ఏళ్ళ నుంచి చూస్తా ఉన్నాం, ఇన్ని ప్రభుత్వాలు మారినాయి, ఇన్ని పార్టీలు మారినాయి, అయినా కూడా ఈ కుల వివక్షత ఇంకా కూడా పోలేదు. అంటే అది ఇప్పట్లో పోయేది కాదు, కానీ వచ్చే తరంలో ఉండదు. ఆ వచ్చే తరంలోనైనా నిర్మూలించబడుతుంది. ఎప్పుడు నిర్మూలించబడుతుంది అంటే మీరు రిజర్వేషన్ల కంటే మొదట ఈ కులాన్ని, కుల పిచ్చిని వదిలేసినప్పుడు, ఎవడైనా కుల ప్రస్తావన తీస్తే, ఎవడైనా కాస్ట్ సర్టిఫికేట్ ముద్రించుకుంటే ఆడి పేరు వెనకాల మాదిగ కానీ, మాల కానీ, రెడ్డి కానీ, గౌడు కానీ, కురుమ కానీ, మంగలి కానీ, ఎవరైనా కూడా రావు కానీ, కేటీ రామారావు కానీ, రేవంత్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, ఎవరైనా కూడా వాళ్ళ పేర్ల వెనకాల తోకలు ఓ రెడ్డి గారు, ఓ రావు గారు, ఓ నాయుడు గారు, ఓ రాజు గారు, ఎక్కడ ఇట్లా పాటలతోటి ఎందుకు చెప్పిండ్రు అంటే ఊరికే చెప్పలే, ఇట్లా చెప్పిండ్రు. చాలామంది ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటారు, కల్వకుంట్ల తారక రామారావు అంటారు, చంద్రబాబు నాయుడు అంటారు.
ఆయన ఇందాక ఓ ముచ్చట చూసినా, ఏమన్నా కడియం శ్రీహరి, కడియం శ్రీహరి మాదిగా అంటారా? కడియం శ్రీహరి మాదిగా అంటారా? తాటికొండ రాజయ్య మాదిగా అంటారా? తాటికొండ రాజయ్య, కడియం శ్రీహరి, కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు, అనుముల రేవంత్ రెడ్డి, ఇటువంటి ఒక సిస్టమ్ అనేది పోవాలి. అది పోయినప్పుడే మీకు నిజం కుల వివక్షత, కులపిచ్చి లేకపోతే మీ పత్రికల్లో ఈ రావులు రెడ్డిలు అనేది ప్రస్తావన రాకుంటే బాగుంటుంది. ఇచ్చిండ్రా ఇట చూసినా చెప్పినా కదా నేను ఇప్పుడే, చూడు మీరు గమనించరు. రేవంత్ రెడ్డి ఇప్పుడే మాట్లాడుకున్నాం కదా. ఇట్లా అంటే నేను రెడ్డిల గురించి తక్కువ చేసి మాట్లాడట్లే, వాళ్ళ గురించి నేను ఎక్కడ కూడా నా వ్యక్తిగతంగా విమర్శించట్లే, వాస్తవాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నా మీ అందరికీ కూడా. ఇప్పుడు చెప్పండి, మీరు రిజర్వేషన్ల గురించి, కులాల గురించి, కుల వివక్షతల గురించి, అది రాజ్యాంగం గురించి మాట్లాడతారు కదా, మీ పేరు వెనకాల ఈ తోక, బర్రెకో తోకున్నట్టు కుక్కకో తోకొచ్చినట్టు ఇట్లా తోక వస్తుంది కదా, ఇది ముఖం అనుకుందాం, ఇది బాడీ అనుకుందాం, ఇక్కడ రెండు కాళ్ళు ఉన్నాయి అనుకుందాం, ఇక ఇది తోక అయింది. ఇప్పుడు ఇది తోక అయింది. ఈ తోక వల్లనే ఎంతోమంది అణిచివేయబడుతున్నారు, ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు, ఎంతోమంది అంటరానితనానికి గురవుతున్నారు. కేవలం ఈ తోక వల్ల, ఈ రెడ్డి, రావు, నాయుడు అనే తోకల వల్ల. ఇన్స్పైర్ కండి, రాజకీయంలోకి వచ్చినాకనైనా మీరు ప్రజల చేత, ప్రజల కొరకు ప్రజలు ఎన్నుకోబడిన నాయకులు కదా. సిగ్గు శరం బుద్ధి ఉంటే ఈ పాత్రికేయులు కానీ, పత్రికలు రచించే వాళ్ళు కానీ, జర్నలిస్టులు కానీ, రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా దయచేసి ఈ తోకలను కత్తిరించేసుకోండి మీకు మీరే.